నా దేవుని ప్రేమ. నువ్వు చచ్చిపోతే, నేను చచ్చిపోతే, శారీరకంగా చచ్చిపోయిన ఈ జీవితాలను, ఆధ్యాత్మికంగా చచ్చిపోయిన ఈ జీవితాలను వాక్యం సెలవిస్తుంది. మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేతను మనలను క్రీస్తుతో కూడా బ్రతికించును. క్రీస్తుతో కూడా అనగా క్రీస్తు ఏ రకంగా అయితే మరణించి తిరిగి మూడవ దినమున లేచి ఉన్నాడో అలాంటి పునరుద్ధానాన్ని ఇప్పుడు మనకు కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఇప్పుడు వరకు ప్రపంచంలో క్రీస్తు సమాధి తప్ప ఖాళీగా ఉన్నది ఏదీ లేదు. అయితే అలాంటి ఖాళీ సమాధులను ఆయన వచ్చే సమయంలో మనల్ని కూడా, మన సమాధిని ఖాళీ చేయడానికి కూడా ఆయన ఆ కృపను, ఆయన ప్రేమను పంచి ఉన్నాడు. ఇది రక్షణ అంటే. రక్షణ కృప ద్వారా కార్యాలు జరిగించాలి. రక్షణ ప్రవర్తన ద్వారా చక్కటి మేలుకరమైన జీవితాన్ని జీవించాలి. రక్షణ ప్రవర్తన ద్వారా బాప్తిసానికి దారి తీయాలి. రక్షణ బాప్తిసము ద్వారా పాప క్షమాపణ పశ్చాత్తాపమునకు దారి తీయాలి. పాప క్షమాపణ పశ్చాత్తాపము దేవునికి దగ్గరగా తీసుకువెళ్ళాలి. దేవుని దగ్గరగా తీసుకువెళ్ళినది సహవాసానికి గురి అవ్వాలి. సహవాసానికి గురి అయినది నిత్యము ఆయనను ఆరాధించే బిడ్డలముగా మనం ఉండాలి. ఇదంతా ఒకదానికి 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 లింక్ అన్నమాట. లింకు తెగిందో నువ్వు మళ్ళీ చచ్చిపోయిన వాళ్ళలాగే. లింకులు తెగిన వాళ్ళు చాలామంది ఉన్నారు నా దృష్టిలో, అవునా కదా? మన క్రైస్తవ జీవితాలలోనే ఏ ఊరిని అనుకోవటానికి వీల్లేదు. హిందూస్ను ముస్లిమ్స్ను అనుకోవాల్సిన అవసరంలా. మన మన బిడ్డలను మనం సరి చేసుకుంటే చాలు. మన బంగారం మంచిదైతే మిగతా వాళ్ళని అనుకోవటం అవసరం అవసరం లేదు. మన సంఘాన్ని మనం సరి చేసుకుంటే చాలు. మన క్రైస్తవ్యాన్ని మనం సరి చేసుకుంటే చాలు. సహవాసము సహవాసము ఆయన ప్రేమ చేత మనలను బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఈ రక్షణ ఈ కృప ద్వారానే, దేవుని కృప ద్వారానే. ఆయన కృప అనగా దేవర్థం. కృప అంటే ఏంటి అర్థం? కనికరము, కనికరము, ప్రేమ, జాలి అన్నీ ఉన్నాయి దానిలో, కృప అనే దానిలో. రోమపత్రిక ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. ఐదు పదిహేనులో కూడా, అయితే అపరాధము కలిగినట్టు కృపావరము కలగలేదు. ఎట్లనగా ఒకని అపరాధం వలన అనేకులు చచ్చిపోయిన ఎడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనిషిని కృపచేతనైనను దానమును అనేకులకును. పదహారులో మరియు పాపము చేసిన ఒకని వలన శిక్షావిధి కలిగినట్లు ఆ దానము కలగలేదు. ఎలయనగా తీర్పు యొక్క అపరాధము మూలముగా వచ్చినదై శిక్షావిధికి కారణమయ్యను. కృపావరమైతే అనేకమైన అపరాధము మూలముగా వచ్చినదై మనుషులను నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమాయెను. అసలు ఈ ఉన్నటువంటి సందర్భములో ఈ పదిహేను రోమాపత్రిక ఐదు పదిహేను పదహారు చదువుకున్నట్టయితే యేసుప్రభు రాకముందు జరిగిన సంఘటనలను, యేసుప్రభు వచ్చిన తర్వాత జరిగిన సంఘటనలన్నీ కూడా ఇక్కడ రాయబడి ఉన్నాయి. అంటే పాత నిబంధన గ్రంథములో ఏం చేయాలో తెలుసా? తప్పిదం చేస్తే కంటికి కన్ను పంటికి పన్నే. పాత నిబంధన గ్రంథంలో ఏ చిన్న తప్పు చేసినా మరణశిక్షే. అపరాధము వలన మరణశిక్ష వచ్చింది. క్రీస్తు ద్వారా వచ్చినటువంటి ఈ కృపావరం అంట నీతిమంతులుగా చేసింది. అర్థమవుతుందా? అయితే ధర్మశాస్త్రము ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క ఆజ్ఞ అనేది మనుషులను చంపివేయడానికి సిద్ధంగా ఉంది, శిక్షించడానికి సిద్ధంగా ఉంది, మరణించడానికి సిద్ధంగా ఉంది, మరణం అప్పగించడానికి. అందుకనే ఈ క్రీస్తులో ఉన్న కృప మనిషిని బ్రతికిస్తుంది. అందుకనే మనము కొన్నిసార్లు చెప్పుకుంటాం, పాత నిబంధన గ్రంథానుసారముగా ఒక పాపము ద్వారా పట్టబడిన స్త్రీని ఈ శాస్త్రులు, పరిసయ్యులు, లేకుంటే ధర్మశాస్త్రం గ్రంథం తెలిసిన వాళ్ళందరూ రాళ్ళు తీసుకొని కొట్టి చంపాలని చూస్తూ ఉంటారు. అదే సమయంలో దేవాది దేవుడు యేసుక్రీస్తు వారు వంగి నేల మీద రాస్తూ, ఎవరైతే పాపము లేని వారో వాళ్ళు ఏమైనా శిక్షించని చెప్పినప్పుడు వాళ్ళందరూ పారిపోతారు. అప్పుడు యేసుప్రభు అంటారు, అమ్మా అని అంటాడు ఆయన. అంటే ధర్మశాస్త్ర గ్రంథానికి సంబంధించినటువంటి రూల్స్ ఏమో వ్యక్తిని చంపడానికి సిద్ధంగా ఉంది. ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు సైతము కూడా తప్పిదము చేసినటువంటి వ్యక్తులను, సచ్చిన మనుషులను కృపలో బ్రతికించడానికి, ప్రేమతో బ్రతికించడానికి ఆయన రక్తము, ఆయన శరీరము ఇప్పుడు మనకు సిద్ధంగా ఉంది. అందుకనే ఇక్కడ మరియు పాపము చేసిన ఒకని ఎడల శిక్షావిధి కలుగునట్లు ఆ దానము కలగలేదు. ఎలయనగా తీర్పు ఒక అపరాధము మూలముగా వచ్చినదై శిక్షావిధికి కారణమాయను. కృపావరమైతే అనేకమైన అపరాధముల మూలమునగా వచ్చినదై మనుషులను నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమాయను. కృపావరము, కృపచేత రక్షింపబడ్డాము, కృపచేత బ్ర బ్రతికింపబడ్డాము, కృపచేతనే మనం మారు మనసు పొందుతున్నాము.
నీ కృప లేనిదే మేము బ్రతకలేమయ్యా, నీ కృప లేనిదే మేము ఉండలేము. కృప చూపు అనగా దానిలో చాలా అర్థాలు ఉన్నాయి. ప్రేమ, జాలి, కనికరము, మానవత్వము అన్నీ ఉన్నాయి. అన్నీ కలగలిపి ఆయన యేసు ప్రభువులో ఆ కృప ఉంది కాబట్టి ఇప్పుడు మనము కృప ద్వారానే రక్షింపబడ్డాం. ఇప్పుడు మీరందరూ దేని ద్వారా రక్షింపబడాలి? కృప ద్వారానే. చచ్చిన వారమైన మనము కృప ద్వారానే రక్షింపబడాలి. ప్రాంతం ద్వారా కాదు రక్షింపబడేది. అమ్మా, ప్రాంతం ద్వారా కాదు, పాస్టర్ గారి ద్వారా కాదు. కృప, దేవుని కృప, దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క ప్రేమ, యేసు ప్రభు వారి యొక్క మరణము, యేసు ప్రభు వారి యొక్క రక్తము నిన్ను పునరుత్థానములో పాలు పంచి లేపి ఆయన పక్కన కూర్చోబెట్టి ఆయనకు గాన ప్రతి గానములు చేసే జీవితాలను ఆ కృప మనకు అప్పగిస్తుంది.